తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
కానీ అదే కాంగ్రెస్ పార్టీలో గెలిచిన పన్నెండు మంది ఎమ్మెల్యేలు, మీకంతా కూడా తెలుసు, పన్నెండు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయకుండా, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండా బాజాప్తా ఇవాళ చట్టం మాకు అలౌ చేస్తుందని చెప్పి పన్నెండు మంది ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ పార్టీలో చేరి అందులో కొంతమంది మంత్రులై ఎలగబెడుతున్న వాళ్ళు ఇంకొక వైపు ఉన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. చట్టం ఏం చెప్పిందని ఇంపార్టెంట్ కాదు, కానీ ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకి మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిప గెలుపొంది ఒక ప్రతిపక్ష పార్టీగా తెలంగాణ ప్రజానీక యొక్క సమస్యల పట్ల మీరు కొట్లాడండి. ప్రజాస్వామ్యంలో అధికార పార్టీ ఒక్కటే ఉంటే ప్రతిపక్ష పార్టీ బలహీనపడితే సమతుల్యత ఉండదు, ప్రజాస్వామ్యం బతకదు, దోపిడీకి దౌర్జన్యాలకు అంతం ఉండదని చెప్పి ఆ ప్రజలు, ఆ నియోజకవర్గ ప్రజలు వాళ్ళకు ఓటేసి గెలిపిస్తే గెలిపిస్తే ఆ అభిప్రాయాన్ని తుంగలో తొక్కి ఆ ప్రజలిచ్చినటువంటి అధికారాన్ని మట్ల కలిపి నిస్సిగ్గుగా నిస్సిగ్గుగా వాళ్ళు పార్టీకి రాజీనామా చేయకుండా, ఎమ్మెల్యేకు రాజీనామా చేయకుండా, ప్రజాభిప్రాయాన్ని గౌరవించకుండా టీఆర్ఎస్ పార్టీలో చేరిన పన్నెండు మంది ఎమ్మెల్యేల సంగతి ఇవాళ నేను అడుగుతున్నా. చట్టం ఏం చెప్తుంది కాదు, మీకు కూడా దమ్ముంటే ధైర్యం ఉంటే మీ మీ నియోజకవర్గాల్లో ప్రజాభిప్రాయం కోరగలరని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.